Telangana budget సమావేశాలకి కాంగ్రెస్ ప్రభుత్వం సమాయత్తం అవుతున్న పరిస్థితులు కనిపిస్తున్నాయి. ఇక బడ్జెట్ని కని విని ఎరగని రీతిలో బడ్జెట్ కేటాయింపులు ఉంచాలి, కాంగ్రెస్ మార్క్ అందులో కనపడాలి అనే కోణంలో కసరత్తు చేస్తున్న పరిస్థితులు అయితే కనిపిస్తున్నాయి. ఇందుకోసం రేవంత్ రెడ్డి అధ్యక్షతన, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అధ్యక్షతన ఆర్థిక శాఖ మంత్రి ఇటు భట్టి విక్రమార్క 2 రోజుల క్రితం ఒక సమీక్షా సమావేశాన్ని కూడా నిర్వహించారు. ఏ శాఖలకు ఎలాంటి కేటాయింపులు ఉండాలి, ఏ మేర కేటాయింపులు ఉండాలి అనే కోణంలో చాలా సునిశ్చితంగా ఈ బడ్జెట్ పద్దులని కేటాయించిన పరిస్థితులు అయితే కనిపిస్తున్నాయి. గతంలో ప్రభుత్వం ఏ మేరకు ఈ కేటాయింపులు చేసింది, ఏ మేరకు ఖర్చు పెట్టింది, ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ ఎంత కేటాయించాలి, ఎంత ఖర్చు పెట్టాలి, కేటాయింపుల ప్రాధాన్యత ఏ విధంగా ఉండాలి, ఈ అంశాల పట్ల లోతైన చర్చ జరిపి ఒక సామాన్యుడికి అందుబాటులో ఆమోదయోగ్యంగా ఉండే బడ్జెట్ని ప్రవేశపెట్టే విధంగా కాంగ్రెస్ పార్టీ కసరత్తు చేస్తున్న పరిస్థితి కనిపిస్తోంది. ఇక ఇది ఈ విధంగా ఉంటే ఇటు ప్రతిపక్ష బీఆర్ఎస్ పార్టీ మాత్రం కాంగ్రెస్ విధానాలపై విరుచుకుపడేందుకు సన్నాహాలు చేస్తున్న పరిస్థితి కనిపిస్తోంది. ఇక కాంగ్రెస్ ఎన్నికల సమయంలో ఎలాంటి హామీలు ఇచ్చింది, ఆ తర్వాత 6 గ్యారంటీల విషయంలో ఎలాంటి ముందడుగు వేస్తుంది, ఈ కోణంలో కాంగ్రెస్ పార్టీని ఇరుకున పెట్టేందుకు బీఆర్ఎస్ పార్టీ ఇటు సన్నాహాలు చేస్తున్న పరిస్థితి. ఈ రెండు పార్టీల వ్యవహారం ఈ విధంగా ఉంటే భారతీయ జనతా పార్టీ కూడా 8 మంది ఎమ్మెల్యేలు ఉన్నారు. ఈసారి బడుగు బలహీన వర్గాల కోసం, సామాన్యుల కోసం ప్రభుత్వం ఏం చేయబోతుంది, ఎన్నికల ముందు ఇచ్చిన హామీ ఏంటి, 6 గ్యారంటీల విషయం ఏంటి, నిరుద్యోగులకు ఇచ్చిన హామీ ఏంటి, విద్యార్థి లోకానికి ఇచ్చిన హామీ ఏంటి, టీఎస్పీఎస్సి ప్రక్షాళన చేస్తామన్నారు, ఈ అంశాలన్నీ కూడా భారతీయ జనతా పార్టీ అసెంబ్లీలో లేవనెత్తదలుచుకుంది. ఇక ఒక త్రిముఖ వ్యూహంతో ఈసారి అసెంబ్లీలో అడుగు పెట్టాలని కూడా ఈ ప్రతిపక్ష పార్టీలు సన్నాహాలు చేసుకుంటున్న తరుణంలో రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఈ బడ్జెట్ సమావేశాలని ఏ విధంగా ప్రతిపక్షాలు ధీటుగా ఎదుర్కొంటారు, ఎంత బడ్జెట్ని ప్రవేశపెడతారు, అందులో కేటాయింపులు వాటి ప్రాధాన్యతలు ఏ విధంగా ఉంటాయి అనే అంశం పట్ల మాత్రం ఉత్కంఠ నెలకొంది, ఆసక్తి నెలకొంది. కెమెరా పర్సన్ రామకృష్ణతో హరికృష్ణ, Oneindia Telugu, Hyderabad.